Hello hi, welcome to Sujatha Basireddy. పొద్దున్నే ఎక్కడికి రెడీ అవుతున్నాం అనుకుంటున్నారా? ఈరోజు ఎర్లీ మార్నింగ్ వ్యూ చూద్దామని రెడీ అవుతున్నాం. టైం చూడండి సిక్స్ ట్వంటీ అయింది. ఇంకా తొందరగా వెళ్ళాల్సింది. కాఫీ కూడా పోసుకున్నాము. అండ్ అక్కడ వీడియో టూ వీలర్లో పోతున్నాము, అక్కడ వ్యూ చూపిస్తాను, వచ్చేయండి.
ఇగోండి మా టూ వీలర్ వచ్చేసింది. దీంట్లోనే మేము నలుగురం బయలుదేరుతున్నాము. ఇంకా పొద్దున్నే బయలుదేరాల్సింది, కాస్త లేట్ అయింది. పొద్దునైతే చాలా బాగుంటుంది. వీళ్ళు చూడండి సైక్లింగ్ చేస్తూ ఉన్నారు. మేము రావాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. ఇది ఎలక్ట్రాన్ సిటీ దగ్గర బెట్టదాసపుర అని టెంపుల్ ఉంటుంది, చిన్న కొండపైన, చాలా బాగుంటుంది ప్లేస్. ఇక్కడికి మేము శనివారము వస్తూ ఉంటాము. ప్రతి శనివారం కాదు కానీ అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. టెంపుల్ కూడా చాలా బాగుంది. మా పిల్లలకి మాకు చాలా ఇష్టమైన ప్లేసు. చలి అయితే కాస్త తక్కువగానే ఉంది, మంచు అయితే ఉంది ఇక్కడ. ఇది ఫుల్ వ్యూ. ఇక్కడ టెంపుల్ చూడండి. మేము అక్కడ పైన ఎక్కి కూర్చుండే వాళ్ళము. పొద్దున్నే పక్షులు బయలుదేరుతున్నాయి. ఇక్కడ పక్కనే ఎలక్ట్రాన్ సిటీకి రోడ్డు, ఆ మెయిన్ రోడ్డు పోతుంది. ఇంకా మేము చలిమంట వేద్దామని కట్టెలు ఏరుతున్నాము. చలికాలం వచ్చిందంటే చాలు మా పిల్లలు అమ్మ చలిమంట వేసుకుందామా అని అడుగుతారు. కానీ అపార్ట్మెంట్లో వీలు కాదు కదా. ఇంటి దగ్గర నుంచే అగ్గిపెట్ట కొంచెం అంటుకోవడానికి కర్పూరం కూడా తీసుకొని వచ్చినాము. మా చిన్నప్పుడు అయితే చలికాలం వచ్చిందంటే రోజూ చలిమంట వేసుకునే వాళ్ళము. ఆదివారం వచ్చిందంటే చాలు మా పిల్లలు ఎక్కడికైనా పోదాం మమ్మీ అని అడుగుతారు. ప్రకృతికి దగ్గరగా పెంచాలి పిల్లల్ని, అప్పుడే ప్రకృతిలో ఉన్న అందాలన్నీ చూడగలుగుతారు.
నేను ఇంకొద్దిగా అటు సైడ్ పోనాని, నేను అటు సైడ్ తిరుగు.
ఇలా చేయడం వల్ల మొబైల్స్ కొంచెం దూరం చేయొచ్చు, అట్లే పిల్లలు యాక్టివ్ అవుతారు. చలికి అక్కడ షూస్ ఇప్పేసి తిరిగినాను కదా, కాళ్ళు చల్లగా అయిపోయినాయి. మా పాప చూడు కట్టెలు ఏరుకొని వస్తానని పోతా ఉంది. మంట ఆరిపోతే చాలు పిల్లలు కట్టెలు ఏరుకొని వచ్చి ఏరుకొచ్చి వేస్తున్నారు చలిమంట.
నాకు చలి పెడుతోంది.
ఇంకా ఇంటి దగ్గర నుంచి కాఫీ చేసి ఫ్లాస్క్లో పోసుకొని వచ్చినాను కదా, అది కాఫీ తాగుదామని అందరికీ పోసిస్తా ఉన్నాను.
మమ్మీ.
ఈసారి ఫస్ట్ టైం కాబట్టి కాఫీ ఇంట్లోనే చేసుకొని వచ్చినాము. నెక్స్ట్ టైం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చెయ్యాలా అని ప్లాన్ చేసుకున్నాము. మా పిల్లలైతే చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నారు. ఇంత పొద్దున్నే కాఫీ తాగడం ఇదే ఫస్ట్ టైము, అది ఓపెన్ ప్లేస్లో.
వాళ్ళని.
అక్కడ చూడండి జనము, ఇంకా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
Hi, good morning.
ఇంత పొద్దున్నే వాళ్ళు రీల్స్ చేయడానికి వచ్చినారు. ఉదయాన్నే బయట టైం స్పెండ్ చేస్తే ఆక్సిజన్ కూడా బాగా దొరుకుతుందంట, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందంట.
ఆడే ఆగు.
మేమైతే కాఫీ తాక్కుంటా చలిమంటేసుకొని బాగా మాట్లాడుకుంటా టైం స్పెండ్ చేసినాము. మేము కూడా కొన్ని ఫొటోస్ రీల్స్ చేసుకున్నాము. మా ఆయన మెడిటేషన్ చేసే బాగుందని ఆయన కూర్చున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.